మనకి యునిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ సిటీ కూడా లేని ప్రాబ్లమ్స్. ఇప్పుడు హైయెస్ట్ ర్యాంకింగ్ సిటీస్కి మా సిటీస్కి డిఫరెన్స్ ఏంటంటే మనము చాలా డెన్సెస్ట్ సిటీ ఆల్మోస్ట్ కంట్రీలో. సిక్స్టీ ఫోర్ స్క్వేర్ కిలోమీటర్ ఉంది, దాదాపుగా పన్నెండు లక్షల పాపులేషన్. అలాగనే మూడు కెనాల్స్, ఒకవైపు బుడమేరు, ఒకవైపు కృష్ణా రివర్. సో మనకున్న డెన్సిటీ బట్టి మనము వేరే సిటీతో యాక్చువల్లీ కంపేర్ చేయలేము. మనకి ఛాలెంజెస్ చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఒకవైపు నేషనల్ హైవేస్, అలాగనే సిటీ మధ్యలో south central railway head quarters కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇలాంటి ఛాలెంజెస్ మధ్యలో కూడా మన శానిటేషన్ టీము, మా ఇంజనీరింగ్ టీము, అలాగనే మన డెవలప్మెంట్ టీము అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తూ మనము డిఫరెంట్ పారామీటర్స్తో కాంపీట్ చేయడం జరుగుతూ ఉంది. హవెవర్ మనకు వచ్చిన పారామీటర్స్లో అన్ని పారామీటర్స్లో ఎంతవరకు మనము మ్యాక్సిమం ఆప్టిమమ్ అవుట్పుట్ ఇవ్వచ్చు దానిపైన ఫోకస్ చేస్తూ వెళ్తున్నాము. జియోగ్రఫికల్ ఛాలెంజెస్ అనేది ఎక్కడ పారామీటర్ లేదు. బట్ హవెవర్ ఆ యాంగిల్ ఆలోచన చేయకుండా ఉన్న పారామీటర్లో పోటీ పడడానికి అన్ని యాక్షన్, ఎఫర్ట్, ఇంటెన్షన్ కూడా ఖచ్చితంగా మీరు విఎంసీలో చూడొచ్చని చెప్తున్నాను.